ప్రేక్షకులందరికీ నమస్కారం. 2023 సంవత్సరం డిసెంబర్ నెల 31వ తేదీ నుండి 2024 సంవత్సరం జనవరి 6వ తేదీ వరకు ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం మీరు మీ బాధ్యతల్ని అర్థం చేసుకోవాలి. మీ అభిప్రాయాల్ని స్నేహితులు మరియు కుటుంబ సభ్యులకి తెలియజేయండి. ఇంట్లో ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. మీ స్వభావంలో మృదుత్వం ఉంటుంది. మీరు సుదూర ప్రాంతాలకి ప్రయాణించవచ్చు. మన స్వేచ్ఛని సంపూర్ణంగా ఆస్వాదిస్తాం. వాస్తవ సైద్ధాంతిక విభేదాలు ఉన్నప్పటికీ ప్రమోషన్ ఉంటుంది. గ్రహస్థానం మీకు అనుకూలంగా కనిపిస్తుంది. కొన్ని ముఖ్యమైన సమావేశాల్లో పాల్గొనవచ్చు. ప్రతిభావంతమైన వ్యక్తులతో మంచి సంబంధాల్ని కొనసాగించండి. మీరు మీ కెరీర్లో గొప్ప అవకాశాల్ని పొందుతారు. ప్రభావవంతమైన వ్యక్తులతో పరిచయాలు బలపడతాయి. అది శుక్రవారాలు శుభదినాలుగా ఉంటాయి. అలాగే కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల ఆందోళన ఉంటుంది. మీరు మరింత కష్టపడాల్సి ఉంటుంది. చిన్న విషయాల్ని అతిశయోక్తి చేయడం మానుకోండి. మీ బలహీనతని దాచడానికి ప్రయత్నించవద్దు. మీరు ఇతర వ్యక్తులపై ఆధారపడాల్సి రావచ్చు. అనవసర చింతలకి దూరంగా ఉండండి. మంగళవారం అయోమయ స్థితిలో ఉంటారు. ముఖ్యమైన పనుల నుండి మీ మనస్సు చెదిరిపోవచ్చు. వారం మధ్యలో జలుబు, దగ్గు సమస్యలు రావచ్చు. మీరు సీరియస్గా ఉండాలి. బంధువులతో సత్సంబంధాలు కొనసాగించండి. బుధ గురువారాలు శుభప్రదంగా ఉండవు. ఇక వృషభ రాశి వారు ఈ వారం వచ్చే సమస్యల నుండి బయటపడాలంటే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 5వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే వీడియోని తొందరగా మీ బంధుమిత్రులకి ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ అకౌంట్ల ద్వారా షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.